puspa మించిన ఏ సినిమా రాదు ఇంకా చెప్తున్నా కదా. ఎందుకంటే పుష్పని ఎంత టార్గెట్ చేసినా అల్లు అర్జున్ చూపించాల్సింది చూపించాడు. అది ఎవరికి తగులుతుందో వాళ్ళకి తగులుతుంది.
టాలెంట్.
కంపల్సరీ అల్లు అర్జున్ మించిన ఏ సినిమా రాదు కూడా.
తెప్పిస్తున్నారా మీరు?
ఒకవేళ వచ్చినా ఏదో చూస్తాము అంతే, కానీ సపోర్టింగ్ మాత్రం ఎనీ టైం అల్లు అర్జున్ కే.
తగులుతుందంటున్నారు. ఓకే.
అతను ఎవరో గేమ్ చేంజర్ సినిమా 50,000 కోట్లు దాన్ని 1,00,000 కోట్లు కూడా వస్తుంది అన్నాడు.
అది నువ్వే.
మీరేమంటారు?
ఈ వెధవకి 1,00,000 కోట్లు వచ్చినా 1000 కోట్లు వచ్చినా అల్లు అర్జున్ సినిమా మించిన ఏది రాదు. అల్లు అర్జున్ ఇంకా కంపల్సరీ puspa 3 కూడా తీస్తాడు కాబట్టి అన్ని సినిమాలు ఫ్లాపే.
కానీ ఇటు సైడ్ డాకు మహారాజ్ దబిడి దిబిడి అని బాగా
డాకు మహారాజు బాలకృష్ణ సినిమా
బాలకృష్ణ బాలకృష్ణ అంటే ఆయన
వాయిస్తున్నారు కదా.
దబిడి దిబిడి వేస్తున్నాడు కింద పైన.
దబిడి దిబిడి ఎప్పుడు వేసినా puspa అల్లు అర్జున్ తర్వాత కూడా దబిడి దిబిడి వేస్తాడు కంపల్సరీ.
ఇంకోవైపు వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నామని ఫ్యామిలీ ఎంటర్టైనర్, చాలా లేడీస్ ఫ్యాన్స్ ఉన్నారు.
ఓకే,
మీరు కూడా ఒక సాంగ్స్ తో.
ఆ వెంకటేష్ సినిమా అంటే కంపల్సరీ ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంటది, అది మాత్రం కంపల్సరీ హిట్ అవుతుంది,
ఓకే. ఆల్రెడీ గోదావరి గట్టు మీద సాంగ్ చాలా వైరల్ అయిపోయింది.
వైరల్ అవుతుంది.
మీరు చేశారా మేడం రీల్ అది?
చేశారు.
గోదావరి గట్టు మీద చేయలేదు కానీ puspa మాత్రం ప్రతి సాంగ్ చేసాం, అది మాత్రం.
అవును మేడం, నేను మీ వీడియో ప్రతిదీ చూశాను మేడం,
ఒకవేళ
అవునా?
లైక్ కొట్టి పెద్ద ఫ్యాన్
alluarjun pushpa 3 చేస్తే
పేరు చెప్పరా?
నేను మీకు.
అందులో మీకు ఖచ్చితంగా
పేరు చెప్పమ్మా.
ఆ పేరు చెప్పు.
ఒక క్యారెక్టర్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సాయి పల్లవి.
క్యారెక్టర్ నో క్యారెక్టర్, వాళ్ళు puspa 3 సినిమా చూస్తే క్యారెక్టర్ నాకేముంది, అల్లు అర్జున్ పక్కన ఒక చిన్న డాన్స్ చేస్తే అదే చాలు, మెయిన్ హ్యాపీ.
అదే ఓకే.
దబిడి దిబిడి స్టెప్స్ ఎలా అనిపించినాయి మేడం?
మేడం పార్ట్ 2 లో శ్రీవల్లి చచ్చిపోతే, 3లో చచ్చిపోతే అంటున్నారు. మీకు అవకాశం ఇచ్చేస్తే అయిపోద్దిగా.
వెళ్ళు.
చచ్చిపోతానా మెయిన్ ఆమె కదా డాన్స్.
ఏ శ్రీవల్లి పోతుంది అంటున్నారు. ఆ బంబ వెళ్ళింది కదా పెళ్లిలో, పోతుంది అంటున్నారు.
ఆ ఏ సినిమా మెయిన్ కాదు, పోయినా కూడా మెయిన్ అల్లు అర్జున్ ఉన్నాడు కదా, ఏ సినిమా మొత్తం రన్ చేసేది అల్లు అర్జున్ కదా.
గీతా ఆర్ట్స్కి వెళ్ళండి ఒకసారి. మీరు అందుకే శ్రీవల్లి ప్లేస్ లో మీరు వెళ్ళాలని కోరుకుంటున్నాం మేము. హీరోయిన్ గా మీకు అవకాశం రావాలని కోరుకుంటున్నాం.
హీరోయిన్ అలా వద్దు, అల్లు అర్జున్ మాత్రం మెయిన్ పర్పస్ డాన్స్ చేయాలి అంతే అల్లు అర్జున్ పక్కన.
వద్దా? అంతేనా? Okay ma'am, best of luck, మీకు
so Sunday Sunday sign పెడుతున్నారు.
అందరూ అల్లు అర్జున్ కే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అదృష్టం కలగాలని కోరుకుంటున్నాం.
నిజంగా ఎంత మంది టార్గెట్ చేశారు, ఎన్ని రోజులు టార్చర్ చూపించారు, ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు కదా. లాస్ట్ లో మాత్రం కంపల్సరీ అల్లు అర్జున్ గెలుస్తాడు, puspa 3 చేస్తాడు, ఒక్కొక్కరు చవట్లు చోట పెట్టేస్తాడు. మొన్న గేమ్ చేంజర్ కి జరిగింది కదా,
ఇద్దరు చనిపోయారండి.
ఫ్యాన్ ఆర్పేస్తే
ఇద్దరు చనిపోయారు. అప్పుడు ఎవరు ఏం మాట్లాడలేదు.
20 lakhs ఇచ్చారుగా.
ఎందుకు ఆల్రెడీ ఇచ్చారు, స్పాట్ లో రెస్పాండ్ అయ్యారు కదా ఫ్యాన్స్ కోసం.
అల్లు అర్జున్ కూడా ఇచ్చాడు కదా,
అంటే అది
ఓకే, ఇప్పుడు
అల్లు అర్జున్ కి సంబంధం లేకపోయినా,
15 రోజుల తర్వాత రెస్పాండ్ అయ్యారు. ఇక్కడ
అవును మేడం, అవును అవును
ఒక్క నిమిషం,
మాత్రం స్పాట్ డిసిజన్ తీసుకున్నారు.
మేడం, అవును, మాట్లాడినివ్వండి
వీడియో రావాలి.
అల్లు అర్జున్ కి సంబంధం లేకపోయినా మళ్ళీ మళ్ళీ
ప్లీజ్.
నీకు
చేసి అట్లా టార్గెట్ చేశారు. 1 వీక్ టార్చర్ చూపించారు. మళ్ళీ గేమ్ చేంజర్ ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు వరకు ఏం టాక్ రాలేదు, పోలీసు వాళ్ళు వెళ్ళలేదు, ఎవరు మాట న్యూస్ కూడా రిపోర్ట్ చేయలేదు.
ఆల్రెడీ దిల్ రాజు గారు వారికి ఆర్థికంగా సాయం కూడా చేశారు.
puspa ఎంత puspa 3 చాలా మంది.
అవును మేడం, 2 కోట్లు ఇచ్చారు మేడం. సార్ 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 ఒక నిమిషం సార్, సార్ సార్ ప్లీజ్ sir.